Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ స్క్రాప్ తాతలు ఓపెన్ అయిపోయారు అంటూ సంబరపడుతున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ap politics లో ఎంత వద్దన్నా ఈ క్యాస్ట్ ఫ్యాక్టర్ వస్తూనే ఉంటుంది. అలాంటి ముద్ర పడకూడదనే అప్పట్లో పీఆర్పీ టైంలో చిరు కానీ, ఇప్పుడు జనసేన టైంలో pawan kalyan కానీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అందరికీ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆ ప్రాసెస్లోనే టీడీపీతో పొత్తు పెట్టుకుని సీట్లు తక్కువైనా సరే ముందు అసెంబ్లీలో జనసేన మార్క్ పడాలి అనే విధంగా వ్యూహరచన చేసుకుంటూ వెళ్తున్నాడు pawan kalyan. అందుకని కాపు కమ్యూనిటీకి చెందిన హరిరామ జోగయ్య తాత అల్లు పెరగకుండా పవన్ కళ్యాణ్కి లేఖలు సంధిస్తూ, నువ్వు కాపులకు ద్రోహం చేస్తున్నావు, ఊడిగం చేస్తున్నావు, నా సలహాలు తీసుకోకుంటే ఓం భీం బుషా అంటూ ఈ ఏజ్లో కూడా తాండవం చేశాడు. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు, యో జోగయ్య తాత, జనసేనాని ఏదో తన పంథాలో తాను సొంత డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటూ తన పాట్లేవో పడుతూ ఉంటే నువ్వేందయ్యా చెవులో కందిరీగలాగా నీ ప్రేమ లేఖలతో నసపెట్టి పారదొబ్బుతున్నావు, అంతగా ఉంటే ఈ ఉత్తరాల బదులు రామకోటి రాసుకోకూడదో పుణ్యమైన వత్తది అని తాతను ప్రశంసించారన్నమాట. ఇక pawan kalyan సైడ్ నుంచి కూడా ఏమీ రెస్పాన్స్ రాకపోవడంతో ఇక నా సలహాలు తీసుకోరు అని అర్థమైంది, ఇక మీ కర్మ అంటూ ఫీల్ అవుతూ ఆఖరి లేఖ సంధించాడు తాత. అది చూసి నిజంగానే తాత జనసేన పట్ల అక్కరుతో ఇంత ఏజ్లో కూడా అంత ఓపిక తెచ్చేసుకొని అన్నేసి లేఖలు రాశాడేమో పాపం అని అనుకున్నారు సినిమా మేధావులు సైతం. ఇక ఈ తాత లెటర్స్ రాయడం ఆపేయగానే అదే కమ్యూనిటీకి చెందిన ఇంకో మాణిక్యం Mudragada తాత లేఖలు రాయడం స్టార్ట్ చేశాడు. ఇదంతా చూసి అసలు ఎవడ్రా pawan kalyan పోస్టల్ అడ్రస్ ఈ తాతలకి ఇచ్చిందే అంటూ ఇసుక్కున్నారు మన ట్రేడ్ పండితులు. ఈ తాత కూడా సేమ్ అదే టెంప్లెట్లో pawan kalyan ఏదో స్టేట్కి ద్రోహం చేస్తున్నట్టు, ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నట్టు, వీళ్ళు వచ్చి అర్జెంటుగా ఆపుతున్నట్టు తెగ ఓవర్ యాక్షన్ చేశారన్నమాట. ఇక వీళ్ళు ఇంత షో చేయడానికి రీజన్ ఏంటే అని జుట్టు పీక్కుంటున్న ట్రేడ్ పండితులకు అంత కష్టం రానివ్వకుండా వాళ్ళే ఎక్స్పోజ్ అయిపోయారు. ఏంలే, వాళ్ళ వాళ్ళ పుత్రరత్నాలను వైసీపీలోకి తోలడంలో భాగంగా ఈ లేఖల రభస చేశారన్నమాట. కామ్గా వెళ్ళొచ్చుగా అంటారా? జగనన్నయ్య అంత ఈజీగా ఎందుకు తీసుకుంటాడు చెప్పండి? వాళ్ళ పనితనం చూశాకే కదా తీసుకునేది. కాబట్టి జగనన్నయ్య పట్ల వాళ్ళ లాయల్టీని నిరూపించుకోవడానికి ఇలా pawan kalyan మీద లేఖల పేరుతో రభస చేసి ఇప్పుడు వారసులను వైసీపీలోకి తోలుతున్నారన్నమాట. చూడాలి, ఇలా సర్కస్ పీట్లు చూసి జగనన్నయ్య టికెట్లు ఇస్తాడో లేక నా టికెట్లు కొనే స్థాయి మీకు లేదు అని పక్కన పడేస్తాడు. మొత్తానికి వీళ్ళు ఎక్స్పోజ్ అవడం వల్ల ఈ లేఖల గోల తప్పింది అని హర్షం వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు. మరి అంతే కదా, జనసేనకి రూపాయి సాయం చేసింది లేదు, pawan kalyan వెంట నడిసింది లేదు, ఊరకే ఇంట్లో పేపరు పెన్ను పడుండాయి కదా అని చెప్పి లేఖలు రాసేసి సో చేస్తుంటారు ఇలాంటి తాతలు. ఒక రకంగా ఈ స్క్రాప్నంతా జగనన్నయ్య తీసుకుపోయి జనసేనకి మేలే చేస్తున్నాడు అని అభిప్రాయపడుతున్నారు పొలిటికల్ నిపుణులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.